హాయ్ అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. ఈరోజు రెసిపీ సింపుల్గా కరకరలాడే karapusa ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సన్న karapusa చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆయిల్ ఎక్కువ పీల్చదు కాబట్టి ఎంత తిన్నా కూడా హెవీగా అనిపించదు, లైట్గా ఉంటుంది. టైంపాస్ స్నాక్ కింద సింపుల్గా చాలా త్వరగా చేసేసుకోవచ్చు కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండిని చూపిస్తున్నాను. ఈ ఒక కప్పు శనగపిండికి నాలుగు చుట్లు వచ్చాయి. మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఫ్రెష్ది అయితే చల్లించుకునే అవసరం లేదండి, ఒక ఇరవై రోజుల ముందుది అయితే ఒకసారి చల్లించుకొని వాడుకోండి. షాప్లో అమ్మే karapusa టేస్ట్ రావాలంటే దీంట్లోనే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పొడి బియ్యపిండిని యాడ్ చేయాలి. పొడి బియ్యపిండి వేయడం వల్ల karapusa కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ని యాడ్ చేద్దాం. బటర్ పూర్తిగా ఆప్షనల్ అండి, వేస్తే స్వీట్ షాప్ స్టైల్లో వస్తుంది. ఈ పిండిలోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు, నేను పిల్లలకి చేస్తున్నాను కాబట్టి అర టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేశాను. కొంచెం కారం ఎక్కువ తిన్నట్లయితే ఇంకొక అర టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వాము పొడి వేస్తున్నాను. వామును డైరెక్ట్గా వేయకుండా ఇలాగ కొంచెం దంచి వేసుకోండి. karapusa చిట్లు సన్న రంధ్రాలుగా ఉంటాయి కాబట్టి వాము వేసినప్పుడు సరిగ్గా దిగకపోవచ్చు. అందువల్ల వాముని గ్రైండ్ చేసి పొడిగా వేసుకున్నామంటే ఒత్తుకునేటప్పుడు సులభం అవుతుంది. ఇప్పుడు ఈ పిండిని అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసారంటే పిండి జారయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేస్తూ కలుపుకోండి. అలాగే ఈ శనగపిండి అనేది గట్టి పడిపోతుంది, అందువల్ల సాఫ్ట్గా పల్చగా కలుపుకుంటే మనం ఒత్తుకునేటప్పుడు ఈజీగా ఒత్తుకోగలుగుతాము. చేతికి కొంచెం స్టిక్కీ స్టిక్కీగానే ఉంటుంది. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ పిండిని నానబెట్టనవసరం లేదండి, డైరెక్ట్గా అప్పటికప్పుడే వేసేసుకోవచ్చు. ఇప్పుడు సన్న రంధ్రాలున్న బిళ్ళని ఈ జంతిక గొట్టంలోకి పెట్టుకొని దీనికి పిండి అంటుకోకుండా ఉండడం కోసం కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. దానికోసం చేతికి కొద్దిగా నూనెను రాసుకొని లోపల ఉన్న గొట్టానికి ఒక్కటే కొంచెం ఆయిల్ని రాసుకుంటే సరిపోతుంది. ఇలా రాసుకున్నాక అదే చేత్తో పిండి ముద్దను తీసుకున్నామంటే చేయికి స్టిక్కీ స్టిక్కీగా ఉండకుండా ఉంటుంది.
ఇలా కొంచెం తీసుకొని జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. మరీ నిండుగా పెట్టుకున్నామంటే ఒత్తుకోవడానికి టైట్గా ఉంటుంది, ఒత్తుకోవడం కూడా కష్టంగా ఉంటుంది. కాబట్టి ముప్పావు శాతం వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని బాగా వేడి చేయాలి. వేడెక్కిందా లేదని కొద్దిగా పిండిని వేసి చూడండి. బాగా వేడిగా ఉన్నప్పుడు ఇలా చుట్టుకుంటూ కారపూసను వేసుకోవాలి. కారపూస వేసేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఈ కారపూస చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. మొదటిసారి చేసే వాళ్ళైతే ఆవిరి తగులుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. చూసారు కదా, చాలా త్వరగా ఫ్రై అవుతుంది. ఇలా బబుల్స్ అనేవి తక్కువైనప్పుడు కింద వైపు వేగిందని అర్థం. ఇప్పుడు కింద వైపు వేగింది కాబట్టి మరోవైపు తిప్పుకుంటూ రెండో వైపు కూడా వేయించుకోవాలి. తిప్పుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలి, లేదంటే నూనె మన పైన పడే అవకాశం ఉంటుంది. రెండు వైపులా ఫ్రై చేసుకున్నాక ఆయిల్ నుండి తీసేసి ఒక ప్లేట్లోకి మార్చేసుకోవడమే. ఇదే విధంగా మిగతా పిండిని కారపూసలో చుట్టుకోవడమే. కానీ రెండో వాయి వేసేటప్పుడు శనగపిండి కాబట్టి గట్టి పడే అవకాశం ఉంటుంది. కొంచెం చేతిని తడి చేసుకొని పిండిని లూజ్ చేసి ఒత్తుకున్నామంటే చాలా సులభంగా ఒత్తుకోవచ్చు. కారపూస చాలా త్వరగా ఫ్రై అవుతుంది కాబట్టి ఫ్లేమ్ని మీడియం టు లోలో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది. కొత్తగా చేసేవాళ్ళైతే ఫ్లేమ్ని స్లోలో పెట్టుకొని ఒత్తుకున్నారంటే మన చేతికి ఆవిరి తగలకుండా ఉంటుంది. అలాగే తిప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పుకున్నామంటే హ్యాపీగా సూపర్ టేస్టీగా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా క్రిస్పీగా కరకరలాడే కారపూస రెడీ అవుతుంది. ఫైనల్గా కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేసి కారపూస మీద వేసామంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా టైంపాస్ స్నాక్ కింద కరకరలాడే కారపూస ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోరు కదా. మరొక మంచి రెసిపీతో కలుద్దామా. Happy cooking, bye.